Welcome to TG24TV. నేను సుమలత. భారతీయ జనతా పార్టీ మండల కార్యవర్గ సమావేశం నంగునూరు మండల కేంద్రంలో గురువారం మండల అధ్యక్షులు వెంకటరామిరెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు గంగాడి మోహన్ రెడ్డి హాజరై మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి రైతు రుణమాఫీ, రైతులకు రైతు భరోసా ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తానన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇయ్యకపోగా ఇప్పుడు రుణమాఫీ పేరుతో కేవలం లక్షలోపు అని అనేక ఆంక్షలతో కేవలం 20,000 30,000 ఉన్న రైతులకు మాత్రమే మాఫీ చేస్తూ పాలాభిషేకాలు చేసే పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వందని ఎద్దేవా చేశారు.
వెంటనే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినట్టు 2 లక్షల రుణమాఫీని ఏ ఆంక్షలు లేకుండా వెంటనే రుణమాఫీ చేసి రైతులను ఆదుకోవాలని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. లేని ఎడల రాబోయే రోజుల్లో నంగునూరు మండలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు, రైతుల పక్షాన పోరాటాలకు సిద్ధంగా ఉండి ప్రతి హామీల మీద పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో రైతులకు పండించిన ధాన్యానికి బోనస్గా 500 రూపాయలు ఇస్తానని చెప్పి ఎన్నికల మేనిఫెస్టో పెట్టిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కేవలం సన్నవడ్లకు మాత్రమే అని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. వెంటనే రైతులు పండించిన ధాన్యానికి మీరు చెప్పినట్టుగా 500 రూపాయలు బోనస్ చెల్లించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ఉమారాణి, జిల్లా ఉపాధ్యక్షులు పేరాల తిరుపతిరావు, సీనియర్ నాయకులు రజనీకాంత్ రెడ్డి, నాంపల్లి శ్రీనివాస్, వాసరి యాదమల్లు, మండల ప్రధాన కార్యదర్శులు సురేందర్ రెడ్డి, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
వస్తుందా? ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ ఏదైతే ఉందో ఇది ప్రజా సంక్షేమ బడ్జెట్, ముఖ్యంగా రైతుల సంక్షేమ బడ్జెట్ అది, మహిళా సంక్షేమ బడ్జెట్ అది, ముఖ్యంగా నిరుద్యోగ యువకుల బడ్జెట్ అది. ఈరోజు అనేక అంశాలు వారు అందులో చాలా స్పష్టంగా ప్రస్తావించడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఇలా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దాన్ని ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా ఇలా రాజకీయ లబ్ధి గురించి అనేక అవాస్తవాలు చెప్తాను జరుగుతూ ఉన్నది. దాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఇలా రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేయడానికి వారు ఇలా రైతులకు సంబంధించి ఇలా 1,52,000 కోట్లను కేటాయించారు. ఇది తప్ప అని చెప్పేసి ఇలా రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఇలా నిరుద్యోగ యువకులకు స్కిల్ డెవలప్మెంట్తో ఇలా ప్రతి ఒక 30 లక్షల జనాభా ఉన్న ప్రతి 100 నగరాల లోపల ఇలా పారిశ్రామిక వాడను తీసుకొచ్చి నిరుద్యోగ యువకులకు ఉపాధి కల్పించే ఒక అద్భుతమైన పథకాన్ని ప్రవేశపెడితే అది తప్ప అని చెప్పేసి ఇలా రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం. ఇలా ఈరోజు 3 కోట్ల గృహాలు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కొత్తగా 3 కోట్ల గృహాలు వారు బడ్జెట్లో పెట్టడం జరిగింది. ఇలా 3 కోట్ల గృహాలు బడ్జెట్ పెడితే ఆ 3 కోట్ల గృహాలు మరి తెలంగాణకు రావా అని చెప్పేసి ఇలా నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాను. ఇలా ఒకవైపు ఏమో వారు అనేక సంక్షేమ పథకాలలో ప్రస్తావిస్తే, ఇంకోవైపు నువ్విచ్చిన హామీలను, నువ్విచ్చిన ఏదైతే మీరు అధికారంలో రానికి మీరు చెప్పిన గ్యారంటీలు కావచ్చు, మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని ఇలా నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ఇలా బదనాం చేసే కార్యక్రమం ఏదైతే ఉందో ఇదంతా కూడా ప్రజలందరూ కూడా గ్రహిస్తూ ఉన్నారు. ఈరోజు రైతు రుణమాఫీ అని చెప్తున్నారు. ఇలా రైతు రుణమాఫీ ఏం చెప్పి ఇలా 2 లక్షల రూపాయలు ఎటువంటి కండిషన్ లేకుండా ఆ రోజు ఎలక్షన్స్ లేకుండా ఎవరు కూడా రైతులు మీరు రుణాలు కట్టకండి, మేము అధికారంలో రాగానే 100 రోజుల లోపల 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పినాం. ఏమైంది ఇలా నీ 2 లక్షల రుణమాఫీ అడుగుతా ఉన్నాం. ఇలా చాలా గ్రామాల్లో కూడా రైతులకు ఇలా నువ్వు అనేక కండిషన్లు పెట్టిన కారణంగా ఇలా రుణమాఫీ జరగడం లేదు. అనేక మంది రైతులకు ఇంకా పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలేదు. ఒకవైపు నువ్వు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయకుండా పాలాభిషేకం చేస్తూ, ఇంకొక వైపు ఏమో ఇలా రైతు భరోసా 10,000 ఉన్నదని నువ్వు 15,000 రూపాయల రైతు భరోసా ఇస్తా అని చెప్పినావు. ఇప్పుడు జూలై అయిపోతా ఉన్నది. ఒకవైపు రైతులందరూ కూడా వరి నాట్లు వేసుకుంటారు, ఎన్నడితో ఇంకా నువ్వు రైతు భరోసా అని చెప్పేసి ఇలా నేను అడుగుతా ఉన్నాను. ఇలా రైతు భరోసా ఇవ్వకుండా, రైతు భరోసా ఎగ్గొట్టి అని చెప్పేసి ఇలా అవే డబ్బులు తీసుకొచ్చి నువ్వు రుణమాఫీ అని చెప్పేసి ఇలా రైతులను ఇలా కన్ఫ్యూజ్ చేసి ఈరోజు రైతులను ముంచే ప్రయత్నం చేస్తూ ఉంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. 500 బోనస్ అంటే పోయింది, పోయిన పంట దిగలేదు, మళ్ళీ ఇలా నాట్లు అవుతా ఉన్నాయి, ఇలా ఏదైనా స్పష్టత లేదు. ఇంకొక వైపు గృహలక్ష్మి అని చెప్పేసి ఇలా మహిళలకు ఇలా పెన్షన్ల పేరుతో అనేక హామీలు ఇచ్చిన, ఏమైంది ఈ హామీలు నెరవేర్చకుండా ఇలా ప్రజా సంక్షేమ బడ్జెట్ ఇలా తప్పుదోవ పట్టే విధంగా తెలంగాణకి ఏమి ఇచ్చినావు, తెలంగాణకి ఏమి ఇచ్చినావు, ఆ బడ్జెట్ తెలంగాణకు రావాల్సిన వాటా 100% వస్తుంది. ఇలా కేవలం అది ఒక రాష్ట్రానికి పరిమితం కాదు, అది మొత్తం దేశానికి సంబంధించిన బడ్జెట్. ఆ దేశంలో కూడా తెలంగాణ కూడా ఒక భాగము. 100% ఇలా తెలంగాణకు రావాల్సిన హక్కులు, తెలంగాణకు రావాల్సిన నిధులు ఇలా ముందే నరేంద్ర మోడీ గారు సబ్కా సాత్ సబ్కా వికాస్, అందరి సంక్షేమం అధికారంలో ఉంటే ఒక లెక్క, అధికారంలో లేకపోతే ఇంకొక లెక్క అన్నాడు. ఇలాగ కాకుండా ఇలా నువ్వు ఏం చేస్తావు, ఇలా కొడంగల్కి 500 కోట్ల రూపాయలు పట్టుకుపోయావు. మరి మా సిద్దిపేట మీ రాష్ట్రం లేదా, తెలంగాణ లేదా? ఇలా దుబ్బాక తెలంగాణ లేదా? ఈ రాష్ట్రంలో అనేక నియోజకవర్గాలు తెలంగాణ లేవా? ఈరోజు నువ్వు ఈరోజు అందరినీ సమపాలు చూడకుండా నీ నియోజకవర్గం ఒకటే, నీ నియోజకవర్గం ప్రజలే నిన్ను ముఖ్యమంత్రి చేసినట్టు నువ్వైతే నిధులు పట్టకపోవచ్చు. కానీ ఇలా నరేంద్ర మోడీ గారు దేశం మొత్తం దృష్టిలో పెట్టుకొని ఇలా అనేక 3 కోట్ల గృహాలు ఇస్తుందంటే అది మొత్తం తెలంగాణకు, ఇలా ఉత్తరప్రదేశ్కి ఎంత వస్తుందో తెలంగాణకు జనాభాకు సంబంధించిన వాటా కూడా ఇలా తెలంగాణకు రావాల్సిన వాటా తెలంగాణ.